హలో ఫ్రెండ్స్, నా పేరు గట్టగల్ల రమేష్. మీరు చూస్తున్నది RR electrical and plumbing. ఈ వీడియోలో ఒక వింతైన మనుషుల్ని చూడబోతున్నాము. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ పిచ్చివారి గురించి మీరు ఎప్పుడైనా విని ఉంటారు, కానీ ఇక్కడ లైవ్గా చూడాలనుకుంటే ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. ఏమండో ఈ వీడియో చూసి అలాగే వెళ్ళిపోకండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ మతి స్థిమితం లేని వారు ఎవరు అనేది నాకు అర్థం కాలేదు, కొంచెం తెలపండి. ఈ ప్రపంచంలో దేవుడు ఉన్నాడు అనే వాళ్ళు ఉన్నారు, దేవుడు లేడు అనే వాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కువ మంది భక్తులు మాత్రమే మోసపోతున్నారు. ఎక్కువ మంది దేవుణ్ణి నమ్మే వాళ్ళు మాత్రమే ఇలాంటి మోసాలకు గురవుతున్నారు. ఇలాంటి దొంగ బాబాలు ఉన్నంత కాలం మీలాంటి భక్తులు ఖచ్చితంగా మోసపోతూనే ఉంటారు. ఇంకెన్నడూ ఈ సమాజం మార్పు కోరుకునేది. ఇలాంటి బాబాలు ఎందరో వస్తున్నారు, దొంగతనాలు బయటపడుతున్నాయి, మళ్ళీ పోతున్నారు, ఇంకా కొత్త బాబాలు పుట్టుకొస్తున్నారు. కానీ ఇంకా ప్రజల్లో చైతన్యం రావట్లేదు, ఇంకా మూర్ఖంగానే ఉంటున్నారు. ఎందుకు? ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉంటారు ఇట్లా? నిజంగా నిజానికి చెప్పాలంటే ఇక్కడ ఆ ఒక్క మా అమ్మ మాత్రం మతి స్థిమితంలో లేదు, ఆమె కరెక్ట్ వేలో ఉంది. ఇక్కడ చుట్టూ తిరిగే జనాలు మాత్రమే మతి స్థిమితం లేకుండా ప్రవర్తిస్తున్నారు.
ఆమెకు మతి స్థిమితం లేకపోయినా సరే కానీ ఉచితంగా వచ్చే ఏ వస్తువును తీసుకోవట్లేదు. ఆమె దగ్గర నేర్చుకోండి, అంతేకాని ఆమె దేవుడు అని పూజించకండి. జై భీమ్, జై ఇన్సాన్, మనిషి వర్ధిల్లాలి.